మనకు తెలియకపోయినా కొన్ని పనులు పాపం అవుతాయి. ఇవి మన కర్మను భారంగా చేసి జీవితంలో శాంతి తగ్గిస్తాయి. ఈరోజు శాస్త్రం ప్రకారం పాపం చేసే 7 అలవాట్లు తెలుసుకుందాం. 1. అబద్ధం చెప్పడం. అబద్ధం చిన్నదైనా పెద్దదైనా అది కర్మలో చెడు ఫలితాలను ఇస్తుంది. అబద్ధం వల్ల నమ్మకం కోల్పోతాం. అలాగే మన ఆత్మశాంతి కూడా తగ్గుతుంది. రెండవది, ఇతరుల కష్టం చూసి మనం సంతోషపడడం. వాళ్ళ బాధ మనకు ఆనందంగా అనిపిస్తే అది మహాపాపం. శాస్త్రం చెబుతుంది, పరులకు సహాయం చేయలేకపోయినా కనీసం వారి బాధపై మనం దయ చూపాలి. పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వకపోవడం. మూడవది, తల్లిదండ్రులు, గురువులు, వయస్సులో పెద్దవాళ్ళను గౌరవించకపోవడం కర్మలో చెడు ఫలితాలను ఇస్తుంది. గౌరవం ఇచ్చేవాడి జీవితం ఎప్పుడూ ఎదుగుతుంది. నాలుగవది, పూజాస్థలిలో చెప్పులు వేసుకొని వెళ్ళడం. దేవాలయం లేదా పూజ గది పవిత్ర స్థలం. చెప్పులు వేసుకుని ప్రవేశించడం శాస్త్రం ప్రకారం అపవిత్రం. ఇది దేవుని అవమానించడం వంటిదే. ఐదవది, ఆకలితో ఉన్నవారిని పట్టించుకోకపోవడం. మన చుట్టూ ఆకలితో ఉన్నవారు ఉంటే వీలైనంత వరకు వారికి ఆహారం ఇవ్వాలి. వారిని నిర్లక్ష్యం చేయడం పాపంగా పరిగణించబడుతుంది. ఆరవది, నిందలు వేయడం. ఇతరుల గురించి వెనకాల చెడు మాటలు మాట్లాడటం మన నాలుకను అపవిత్రం చేస్తుంది. నిందలతో మనం కూడా చెడు శక్తులను ఆకర్షిస్తాం. ఏడవది, జంతువులకు హాని చేయడం. అనవసరంగా జంతువులను గాయపరచడం లేదా చంపడం చాలా పెద్ద పాపం. అవి కూడా దేవుని సృష్టే. చివరిగా మనం ఈ 7 అలవాట్లు మన జీవితంలో ఉండకూడదు. ధర్మం అంటే కేవలం పూజలు కాదు, మన ప్రవర్తన, మన హృదయం కూడా పవిత్రంగా ఉండాలి. మనం మంచి పనులు చేస్తే దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. ఓం నమో నారాయణాయ నమః.